నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు జ్యోతిక. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు. ముప్పై వేల కోట్ల రూపాయలు విలువైన స్థలాలను పరీక్షించాం. హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఎంపీ మిథున్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టేందుకు కుట్ర. మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఫైర్. సుపరిపాలన కాదు సూపర్ పాలన. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని. ఇక డీటెయిల్స్ చూస్తే, ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుపతిలో పర్యటించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా రేణిగుంట మండలం తూకివాకం వద్ద ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ ప్లాంట్ను చంద్రబాబు పరిశీలించారు. ట్రీట్ చేసిన నీటిని ఎలా సద్వినియోగం చేస్తున్నారని అధికారులను అడిగారు. రీసైక్లింగ్ కోసం వచ్చిన ఘన పదార్థాలను వినియోగించుకున్న తరువాత వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్కు తరలించాలని సూచించారు.
పెట్టమంట.
నమస్తే సార్.
నమస్కారం, మీరేం చేస్తున్నారా?
సార్ నా పేరు హరికృష్ణ సార్, పుల్లంపేట మండలం పుత్తనవారిపల్లి గ్రామం, అన్నమయ్య జిల్లా సార్. నేను బిఎఫ్ఏ చదువుకున్నాను. నేను మా ఊరి మీద ఇష్టంతో నేను మా ఊర్లో ఈ యూనిట్ స్టార్ట్ చేశాను సార్. గత ఐదు సంవత్సరాలు మాది పుత్తనవారిపల్లి గ్రామం సార్, అన్నమయ్య జిల్లా.
ఏ ఊరు మీది? ఎన్ని ఉన్నాయి కొబ్బరి చెట్లు?
కొబ్బరి చెట్లు మా ఫ్రెండ్ తోట ఉంది సార్, ఒకటిన్నర ఎకరం ఉంది. దాంట్లో కాయలు నేను తీసుకొని ఆ కాయని పిచ్చుకలకి గూడు తయారు చేస్తాను సార్. ఆ చిప్పల్ని వచ్చి నేను క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేస్తాను సార్. ఇవి లోకల్గా మార్కెట్లో సేల్ చేయడం అట్లా చేస్తాము. దీంట్లో ఉన్న యూజ్ ఏంటంటే రూరల్గా ఉండే ఉమెన్కి కన్నా నేర్పించామంటే చిన్న కుటీర పరిశ్రమలాగా చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఒక పదివేలు సంపాదించుకునే దానికి కూడా అవకాశం ఉంది సార్.
ఇప్పుడు నీ అనుభవంలో ఎంత సంపాదిస్తున్నావు?
నేను నెలకు ఇరవై వేలు సంపాదించుకుంటాను సార్. నేను ఆన్లైన్లో కొంచెం సేల్ చేస్తాను.
అంటే ఆ ఒకటిన్నర ఎకరాల్లో వచ్చే వేస్టేనా?
అంటే అది నాది కాదు సార్, ఒకటిన్నర ఎకరాలు వచ్చేది.
బయట కూడా తీసుకొస్తారా అక్కడేనా?
నాకు రూరల్గా ఉమెన్ కొంతమంది ఇస్తారు సార్, వాళ్ళే స్వచ్ఛందంగా ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన దానికి నేను వాళ్ళకు ఏదైనా ఒక ఐటమ్ తయారు చేసి రిటర్న్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటాను.
ఇవి
సార్, నాకు మన
ఆర్టిస్టుల యొక్క జీవితం వెనకల చాలా విషాదాలు ఉంటాయి.
ఏది?
ఆర్టిస్టుల జీవితాల వెనకల చాలా విషాదాలు ఉంటాయి సార్. బీఎఫ్ఏ చదివి ఊర్లో వాళ్ళ నాన్న వాళ్ళని చూసుకుంటూ లైఫ్ని డెడికేట్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు నీకే
మనకు గవర్నమెంట్ తరఫున ఏదన్నా అవకాశం ఉంటే మన టీటీడీలో చాలా కొబ్బరి చిప్పలు వేస్ట్ వస్తుంది సార్.
సార్, కళాకారులకు ఏదైనా ఇచ్చే పెన్షన్ లాంటివి ఏమైనా ఉంటే ఇవ్వండి.
అది అది గన అది గన మనము యూజ్ చేసుకొని ఒక యూనిట్ కన్నా పెట్టామంటే చాలా వరకు మనము రెవెన్యూ జనరేట్ చేయొచ్చు సార్. ఇది మీకోసం తయారు చేసాం సార్. ఇది మార్కెట్లో ఉండే ప్లాస్టిక్ దానికి వ్యతిరేకంగా నేను కొబ్బరి చిప్పలతో తయారు చేశాను సార్, ఎకో ఫ్రెండ్లీ.
అవసరం అవసరం ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పల్ని వీళ్ళు ఏం చేస్తున్నారు? టీటీడీ ఏమైనా ఐడియా ఉందా?
టీటీడీ వాళ్ళు కొన్ని కోకో ఇది బొగ్గు తయారు చేసేదానికి యూజ్ చేస్తున్నారు.
కొంచెం మీరు వర్కౌట్ చేయండి ఈ ఎకో సిస్టమ్.
హైడ్రా తొలి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్ అంబర్పేటలోని బతుకమ్మకుంట వద్ద విద్యార్థులు స్థానికులతో కలిసి పెద్ద ఎత్తున మానవహారం నిర్వహించారు. విపత్తులు నిర్వహణకు సంబంధించి పక్కా ప్రణాళికతో హైడ్రా పనిచేస్తుందన్నారు. ఏడాదిలో ఐదు వందల ఎకరాలు ప్రభుత్వ స్థలాలకు పరీక్షించినట్లు తెలిపారు. ఏడాదిలో ఐదు వందల ఎకరాలు ప్రభుత్వ స్థలాలను పరిరక్షించినట్లు తెలిపారు.
ఈ సంవత్సర కాలంలో హైడ్రా ఎన్నో అంటే ఎక్స్పీరియన్సెస్, గుడ్ ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, కొన్ని అక్కడక్కడ బెటర్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. బట్ బై అండ్ లార్జ్ చూస్తే కనుక ఒక మీరు చూస్తే ఒక పద్ధతిగా ఒక సిస్టమాటిక్ పద్ధతిలో డిజాస్టర్ మేనేజ్మెంట్ని అడ్రస్ చేయడానికి కావాల్సినటువంటి ఒక స్ట్రాటజికల్ ప్లానింగ్ తోటి మేము ముందుకు వస్తూ దాదాపు ఐదు వందల ఎకరాల పైన ఈ ల్యాండ్ని కూడా మేము కబ్జాల చెర నుంచి కూడా విడిపించి అది దాదాపు ముప్పై వేల కోట్ల పైన ఉన్నటువంటి దాని వాల్యూ అది. ఇంతేకాకుండా ఈ చెరువుల్ని కూడా మనం ఇప్పుడు ఏదైతే మేము ఆరు చెరువులు హైడ్రా ఆధ్వర్యంలో చేస్తున్నామో ఈ ఆరు చెరువుల్లో కూడా ఇంతకుముందున్న ఏరియా కన్నా డబల్ చేసి దాదాపు ఇదే డెబ్బై ఐదు ఎకరాల పైన, అంటే దాని మీరు చూస్తే కనుక దాంట్లో హోల్డ్ చేసే వాటర్ వచ్చేసి మూడు వందల మిలియన్ లీటర్ల వాటర్ ఉంటుంది అనమాట. అంటే ముప్పై కోట్ల వా లీటర్ల వాటరు ఏదైతే రోడ్ల మీద ఉండేటువంటి వాటరో లేకపోతే వృధాగా మూసిలోకి వెళ్ళేటువంటి వాటరో ఇప్పుడు చెరువుల్లోకి వస్తుంది అనమాట. ఇంకా ఇట్లా ఎన్నో చెరువులు, కుంటలు లేకపోతే ఆక్రమితమైనటువంటి ప్రాంతాలని హైడ్రా తప్పకుండా మాకు లోతైన ఎంక్వైరీ ద్వారా అన్నింటినీ వీలైనంత వరకు మాకున్నటువంటి రిసోర్సెస్ తోటి మేము తీయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. లీగల్గా ఏమైనా ఉంటే కూడా లీగల్గా కూడా మేము టేకప్ చేస్తూ స్ట్రాంగ్ లీగల్ టీమ్ ఆల్రెడీ ఉంది. దీనికి సహకరించినటువంటి ప్రభుత్వానికి అండ్ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మాకు మెయిన్గా ఈ ఫండింగు ఇదంతా ఇచ్చి ఈ చెరువులు అంటే ఓన్లీ కూల్చడం కాదు, మనం దీన్ని నిర్మాణం చేయాలనేటటువంటిది ఒక ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు అనుగుణంగా మేము ఇక్కడ ఈ నిర్మాణం ఆరు చెరువులు టేకప్ చేయడం కూడా జరిగింది. సో ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున కూడా చెరువులు టేకప్ చేస్తూ అసలు యాక్చువల్గా మేము చేస్తున్నటువంటి యాక్చువల్గా ఇప్పుడు ఎంకరేజ్ చేయాలంటే మీరు చూస్తున్నారు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసే పరిస్థితి చెరువు ప్రాంతాల్లో మీరు ఉన్నది. సో దీన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉత్తి దీన్ని అంటే ఎంక్రోచ్మెంట్స్ని నివారించడంతో పాటు ఆ చెరువుల పునరుద్ధరణ, నాలాలు కూడా వీలైనంత వరకు మన పునరుద్ధరణ, దీంట్లో ఒక సామాజిక కోణంతో అంటే పేదవాళ్ళు, లేకపోతే ఎప్పుడో ఇల్లులు కట్టుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా హైడ్రా రాకముందు ఇల్లులు కట్టుకున్న వాళ్ళు, లేకపోతే సామాజిక కోణంలో ఏదైతే ఉన్నాయో వాటిని మేము తప్పకుండా వాటిని మేము ఎగ్జామ్ చేస్తూ మేము ఒక ప్రభుత్వం ఏదైతే ఒక నిర్దిష్టమైన పాలసీ ఉందో, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఉన్నాయో వాటికి అనుగుణంగా మేము ముందుకు పోవడం కూడా జరుగుతుంది. పార్కును తీసామనుకోండి, పార్కును తీస్తే అక్కడ ఎకరా ల్యాండ్ ఉంటుంది, దాని వాల్యూ ముప్పై నలభై కోట్లు ఉంటుంది. దాంట్లో ఉండేది ఒక షెడ్ ఉండి ఒక లెవర్నో పెట్టి ఒక వాచ్మెన్ కానీ ఎవరినో పెడతారు. మేము ముందుగానే నోటీస్ ఇస్తాము, వాళ్ళని తీస్తాం. బట్ అక్కడ ఉండేది ఆ వాచ్మెన్ వాళ్ళు కాదు, దాని వెనకాల ఉండేవాళ్ళు వేరే పెద్దవాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, ఇది ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయో, ఎవరైతే కనుక ఈ భూమిలో వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయో వాళ్ళు దీన్ని మిస్ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళటం, అంటే ఒక రాంగ్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళటానికి వాళ్ళని ఎవరినో ముందు పెట్టి బుల్డోజర్ ముందు పెట్టేసి చేయటం, ఇట్లాంటివన్నీ చూసాం మనం. సో ఇవన్నీ కూడా చేస్తూ ఏంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్లు ఎప్పుడైతే కనుక మేము హైడ్రా అనేది వాళ్ళని ఎఫెక్ట్ అవుతుందో అప్పుడు ఇటువంటి చేస్తూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున హైడ్రా పేదవాళ్ళ మీద మేము ఐదు వందల ఎకరాలంటే ఎకరాల్లో వచ్చిందంటే ఎవరిది వస్తుంది అది? ఎకరాల్లో ఒక ఎకరా పార్క్ అంటే ఎవడు ఎవడు స్వాధీనంలో ఉంటుంది? ముప్పై నలభై కోట్లు ఎవడు స్వాధీనంలో పెట్టుకుంటాడు? సో ఇవన్నీ చూస్తే కనుక మనం అర్థం కావాలి, మేము స్వాధీనం చేసుకున్న ఆస్తులు బట్టే మీకు అర్థం.
వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేసేందుకు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కుట్ర పన్ననుందని మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఏదో ఒక విధంగా వైఎస్ జగన్ చుట్టూ ఉన్న వారిపై తప్పుడు కేసులు బనాయించి వేధించాలనే లక్ష్యంతోనే సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కక్షపూరితంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అమలు చేస్తున్నారు అని చెప్పని స్పష్టంగా చెప్పచ్చు. ఈ ఈ కుంభకోణం గురించి మాట్లాడు మాట్లాడి ఇది పెద్ద కుంభకోణం అని చెప్పని, యాభై వేల కోట్ల కుంభకోణం అని చెప్పని, ముప్పై వేల కోట్ల కుంభకోణం అని చెప్పని, పద్దెనిమిది వేల కోట్ల కుంభకోణం అని చెప్పని, ఇలా రకరకాల కథనాలతో తెలుగుదేశం పార్టీ, ప్రభుత్వము, ఎల్లో మీడియా అందరూ కూడా కలిసి దీన్ని ఒక విధంగా చిత్రీకరించి ఈ కేసు గురించి పదే పదే విష ప్రచారం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ పార్టీలో ఎంపీలుగా పనిచేసినటువంటి, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి కీలకమైనటువంటి అధికారుల మీద కేసులు నమోదు చేసి కక్ష తీర్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తోంది అని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడైనా సరే వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్తా ఉన్నారు. యాభై వేల దగ్గర నుంచి ఆఖరికి రెండు వేల కోట్ల చిల్లర దాకా రకరకాల కథనాలు వచ్చినాయి. ఎక్కడైనా మీరు డబ్బు సీజ్ చేయడం జరిగిందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు ఒక్క ఆధారమైనా దొరికిందని నిన్నగాక మొన్న కోర్టులో సంబంధిత న్యాయమూర్తి గారు ప్రశ్నించారు, మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా, సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అంటే ఈ సిట్ నోరు వెళ్ళబెట్టింది, మా దగ్గర లేవు, మేము తర్వాత సబ్మిట్ చేస్తామని. అంటే ఆగమేఘాల మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా చేస్తోందని ఒక కక్ష సాధింపు ధోరణితో ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని చెప్పని కూడా మనం చెప్పొచ్చు. బెదిరించి భయపెట్టి ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర, లేకపోతే ఈ రకరకాల కీలకమైన వ్యక్తుల దగ్గర పని, లేకపోతే బెవరేజ్ కార్పొరేషన్లో ఇక ఇక్కడ రకరకాలైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వారిని కొట్టి బెదిరించి భయపెట్టి కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా.
దేశంలో ఎక్కడా లేని విధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ను చంద్రబాబు ఇస్తున్నారని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని అన్నారు. పాత గుంటూరులో శనివారం ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ గడిచిన ఏడాది పాలనలో సుపరిపాలన కంటే సూపర్ పాలన అంటానని ఆయన అన్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నామని అన్నారు. ఎంత కష్టమైనా చంద్రబాబు సంక్షేమం మరియు అభివృద్ధి చేస్తున్నారని అన్నారు.
అదేవిధంగా ఇప్పుడు ఒక సంవత్సరం సుపరిపాలన, దీనిని సుపరిపాలన అనేదానికన్నా సూపర్ పాలన అనాలి. ఎందుకంటే గత సంవత్సరంలో ఎక్కడా లేని విధంగా ఇండియా మొత్తం ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా రెండు వేల రూపాయల కంటే ఎక్కువ పింఛన్ లేదు. మనం నాలుగు వేలు ఇస్తా ఉన్నాం. ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి తల్లికి వందనం ఇస్తా ఉన్నారు. రాష్ట్రానికి ఇంత భారమైనా కూడా ఈ విధంగా మనం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం చేస్తూ అభివృద్ధికి ఈ రోజున బడ్జెట్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఇక్కడ చూసుకుంటే పేదవాళ్ళు వెళ్ళేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ని మేము వచ్చినప్పటికీ లిఫ్ట్లు పనిచేసేవి కాదు, ఏసీలు పనిచేసేవి కాదు, సిటీ స్కాన్లు పనిచేసేవి కాదు, ఎక్స్రేలకి ల్యాబ్ టెస్టులకి బయటలకు పంపించే వాళ్ళు ఆ హాస్పిటల్కి పోతే వాసన వచ్చేది. డాక్టర్లు నర్సులు ఒక్కోసారి స్టాఫ్ పనికి సరిగా పనిచేసేవాళ్ళు కాదు. అవన్నీ ఫిక్స్ చేశాం. లేని ఎక్విప్మెంట్ కోట్ల రూపాయలతో తీసుకొచ్చాం. ఆగిపోయిన భవనాలు సిఎస్ఆర్ ద్వారా రకరకాల పెద్ద మనుషులు పెట్టుకొని వీళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి అది బాగు చేశాం. మంగళగిరి ఎయిమ్స్ లో పేషెంట్లు పెరుగుతా ఉంటే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి సంవత్సరానికి నూట యాభై కోట్ల రూపాయలు అడిషనల్ గా శాంక్షన్ చేసి ఒక ఐదు వందల పోస్టులు డాక్టర్లు నర్సులు అన్ని తీసుకొచ్చి ఈ రోజున మంగళగిరిలో అద్భుతంగా ఎయిమ్స్ చేస్తా ఉన్నాం. ఈ విధంగా చూస్తే అదే విధంగా వాటర్ సప్లై, ఈ గోరంట్ల ప్రాంతంలో ఉన్నటువంటి వాటర్ ప్రాబ్లం చాలా వరకు తీర్చాం. మూడు వందల ఎనభై కోట్ల రూపాయలు పెట్టి అమృత పథకం తీసుకొచ్చి ఇప్పుడు ఉన్న వాటర్ తో పాటుగా మిగిలిన బ్యాకప్ వాటర్ అంతా కూడా గుంటూరు ప్రాంత ప్రజలకు వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాలకు ఇబ్బంది లేకుండా వాటర్ స్కీమ్ కూడా తీసుకొచ్చాం. ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి parks, walking tracks, schools, B C, S C, S T, minority hostels, ఇంకా శానిటేషన్ మీద అన్నిటినీ కూడా వర్క్ చేయబోతా ఉన్నాం. శానిటేషన్ గురించి ఒకసారి చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, అదేవిధంగా కార్పొరేటర్లు అందరినీ కూడా మనం అభినందించాలి.
చంద్రబాబు నాయుడు గారు ఐవీఆర్ఎస్ చేసిన, మోదీ గారు ఐవీఆర్ఎస్ చేసిన, ఆఖరికి అమెరికా వాళ్ళు ఐవీఆర్ఎస్ చేసిన గుంటూరే మొదటి ప్రాంతంలో వస్తుంది. అయితే మనకు వచ్చిన మార్కులు, మనం హైయెస్ట్లో ఉన్నా మనకు వచ్చిన మార్కులు సిక్స్టీ ఫైవ్ పర్సెంటే. గుంటూరు ప్రాంతంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు రావాలి. ఇంకా ఇంప్రూవ్ చేయాలి మనం. డెఫినెట్గా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అధికారులు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ కలిసి ఈ ప్రాంతాన్ని అద్భుత నగరంగా చేస్తూ ఎక్కడున్నా గుంటూరు గురించి మాట్లాడే విధంగా చేస్తానని మీ అందరికీ ఇంకొకసారి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా.
శత్రువుతో నేరుగా కోట్లాడతానని, కడుపులో కత్తులు పెట్టుకుని రాజకీయం చేయడం తనకు చేత కాదని భాజపా ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. హైదరాబాద్లోని శామీర్పేటలో హుజూరాబాద్ భాజపా కార్యకర్తలు నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. హుజూరాబాద్ నుంచి అనేక పోరాటాలు చేశామన్నారు. కొందరు సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారని పేర్కొన్నారు.
రేపటి గెలుపుకు సంకేతం ఇచ్చే అడ్డా ఇలా షామీర్పేట అడ్డా. దాన్ని పట్టుకొని వాడెవడో వాడెవడో వాడు సైకోనా, శాడిస్టా, వాడు మనిషా, వాడు ఏ పార్టీలో ఉన్నాడు, వాడు వాడు ఎవరి అండతో ఆ ధైర్యం చేస్తున్నాడు, వాడిని ఎంచుకోవాలి, వాడిని ఎంచుకో. కానీ బీ కేర్ఫుల్. మేము మేము శత్రువుతో కొట్లాడతాం, శత్రువుతో కొట్లాడతాం, కానీ కడుపుల కత్తులు పెట్టుకొని కవలించుకునే సంస్కృతి మా రక్తం లేదు కొడుక, నా రక్తం లేదు. ఇవాళ మీరు ఎవడెవడు సోషల్ మీడియాలో పెడుతున్నారో, ఏమేమి రెచ్చగొడుతున్నారో, ఏమేమి చేస్తున్నారో మొత్తం పైకి పంపించే ప్రయత్నం చేస్తా. నేను అనుకుంటున్నా సంస్కారం ఉందని, సభ్యత ఉందని ఇట్లాంటి వాటిని అరికడతానని చెప్పి భావిస్తున్నా. అరికట్టకపోతే నష్టపోయేది ఎవరో అర్థం చేసుకోండి మీరు. నష్టం మాకు కాదు, మీ మాకు ఏం తక్కువ ఉంది అసలు? మీ మీరు ఎవరు అసలు? నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి, రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి రెండుసార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన, నేను రెండుసార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా నా అడుగు పడని గ్రామాలు లేవు కరీంనగర్ జిల్లాలో. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి పన్నెండు గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. ఒక్క హుజురాబాదు, ఒక కమలాపూర్ వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ, మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది. పక్క పంటున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది. ఇవాళ మేము నేను రెండుసార్లు ఫార్టీ ఫ్లోర్ లీడర్ అని చెప్ చెప్తున్నా అంటే నాకు తెలియని జిల్లా ఉంటుందా? నేను పోని మండలం ఉంటుందా? నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా? మీకు మా చరిత్ర తక్కువ తెలుసుకోడు కా మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు.
కూటమి పాలనలో ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ లేకుండా పోయిందని Y S R Congress party employees and pensioners wing రాష్ట్ర అధ్యక్షుడు నలమూరి చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గ్రామ స్థాయిలో వీఆర్ఓ మొదలుకొని జిల్లా స్థాయి అధికారుల వరకు అధికార పార్టీ నేతలు దాడులకు పాల్పడడం, బెదిరింపులకి దిగి ఏకంగా బూతులు తిట్టడంపై మండిపడ్డారు.
సాధారణ బదిలీల్లో అతను గౌరవరం అనేటువంటి ఊరికి బదిలీ చేయడం జరిగింది. జనరల్గా ఎవరికైనా బదిలీ జరిగిన తర్వాత కొత్త ప్లేస్లోకి వెళ్ళేదానికి సమాయత్తం అవుతారు. ఆ నేపథ్యంలోనే అక్కడ పనిచేస్తున్నటువంటి ఊర్లో, తిరువూరులో అతను ఉన్నటువంటి ఇల్లును కూడా వెకేట్ చేసి చేయడం జరిగింది. అంటే ఎటు ట్రాన్స్ఫర్ అయిపోయింది కాబట్టి, రిలీవ్ అయిపోతున్నాం కాబట్టి అక్కడ ఇల్లు తీసుకొని ఉండొచ్చు అనేటువంటి భావంతో అతను అక్కడ ఇల్లు కూడా ఖాళీ చేసిన కావాలని రాజకీయ కక్షలు అతని మీద పెట్టుకుని అక్కడున్నటువంటి మరి ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాసరావు అనేటువంటి ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, అదేవిధంగా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్, వీళ్ళందరూ కూడా, అంటే వీళ్ళందరి మీద, అధికారుల మీద ఎమ్మెల్యే ప్రెజర్ పెట్టి అతను ట్రాన్స్ఫర్ అయినా కూడా అతన్ని రిలీవ్ చేయకుండా, మరి ఈరోజు డేటు పంతొమ్మిదో తారీఖు, అంటే దాదాపు పోయిన నెలలో ట్రాన్స్ఫర్ జరిగినప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఆ యొక్క ఉద్యోగిని మరి రిలీవ్ చేయకుండా ఎమ్మెల్యే గారు చెప్పారు అని చెప్పి స్వయంగా ఈఎన్సీనే చెప్పాడట. ఎమ్మెల్యే గారు చెప్పారు నిన్ను వదలొద్దని చెప్పేసి మేము అందుకని నేను వదలట్లేదు అని చెప్పి. అంటే ఏంటి రాజకీయ జోక్యం? ఈ బదిలీలలో రాజకీయ జోక్యం ఎంతవరకు? ట్రాన్స్ఫర్ అయి ట్రాన్స్ఫర్ చేయించుకునేదానికి కష్టపడాలి వీళ్ళు. ఎమ్మెల్యేలు ప్రతి దగ్గర ప్రతి శాఖలో కూడా ఉద్యోగుల మీద పెత్తనం చేస్తూ వాళ్ళు లెటర్లు ఇస్తేనే, వాళ్ళు రికమెండ్ చేస్తేనే, వాళ్ళు చేయమంటేనే చేయాలి, లేకపోతే ఆపమంటేనే ఆపాలి. అంటే ఏంటి వీళ్ళు ఉద్యోగస్తులు, అన్ని తరగతుల ఉద్యోగస్తులు ఈ రాజకీయ నాయకుల కింద మడుగులు వత్తాలనా?
అసలు ఏం సంబంధం ఎమ్మెల్యేకి?
మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం లేక మతిస్థిమితం కోల్పోయారని, జిల్లాల పర్యటనలో రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు తీవ్రస్థాయిలో విమర్శించారు. శనివారం కర్నూలులో ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్ తన నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేకపోతే చట్టపరమైన చర్యలు తప్పవంటూ జగన్పై తీవ్ర విమర్శలు చేశారు.
జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పట్టినట్టుంది. అధికారం కోల్పోయి మతిస్థిమితం లేక రోజుకు ఏదేదో మాట్లాడుతున్నాడు. ఏ జిల్లాలకు వచ్చినా గలాటలు చేయడము, రెచ్చగొట్టడము, కార్యకర్తలు చంపించుకోవడము, అవి మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద రుద్దడము, ఎక్కడ వచ్చినా రచ్చ రచ్చ చేయడం, ఆయన డామినేషన్ చేసి నేనేదో మొగోడు అనుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి, నీ మొగతనం ఏమో మొన్న ఎలక్షన్లో జరిగిపోయింది. పదకొండు సీట్లు ఇచ్చిన నీకు సిగ్గు లజ్జ రాలేదు, ఇంకా ఇంకా బుద్ధి రాలేదు. నీవు నిన్న స్టే మొన్న ఒక స్టేట్మెంట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చావు, చంద్రబాబు నాయుడు మూడేళ్లలో ఉండడు అంటే చంద్రబాబు నాయుడిని చంపాలని చూస్తున్నావా? చంద్రబాబు నాయుడు మర్డర్ చేయాలని చూస్తున్నావా? సిగ్గులేదేమైనా నీకు? నీ జీవితం అంతా మీ తాత మొదలుకొని మీ కుటుంబం అంతా హత్యా రాజకీయాలతో బయటకు వచ్చి పై రాజకీయం చేసి హత్యా రాజకీయాలు చేసి ఆస్తులు సంపాదించి కూడబెట్టుకొని పైకి వచ్చిన సంగతి ప్రతి ఒక్కరు తెలుసు. రాజారెడ్డి రాజకీయాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చేయాలని చూస్తున్నావు, దుర్మార్గంగా పోతున్నావు. సొంత చిన్నాయన చంపిన దుర్మార్గుడు నీవు, తండ్రి లాంటి తండ్రిని చంపినటువంటి దుర్మార్గుడు నీవు. ఒక పనికిమాలిన వెధవగా ఇలా ఆంధ్రప్రదేశ్లో నిలిచిపోయే పరిస్థితి వస్తూ ఉంది. తండ్రిని చంపుతారా ఎవడన్నా? తండ్రిని చంపుకున్న మా తొంట సంతిని చంపుకున్న నాయకుడు ఎక్కడైనా ఉంటాడా? రాజకీయాలు అనేది కొత్త కాదు. రాజకీయం అనేది నేర్పిస్తుంది. రాజకీయం అనేది ఒకసారి మంచి చేస్తుంది, ఒకసారి చెడుపు చేస్తుంది. మంచి చేయాలనుకుంటే చాలా కష్టపడాలి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి. ఆ పేరు నీకు గతంలో ఐదేళ్ళు ప్రజలు నమ్మి నీకు ఓటు వేస్తే ప్రజలు మోసం చేసి అడ్డదుడ్డంగా దండిగా దండుకొని ప్రజల సొమ్మంతా దోచుకున్నటువంటి దుర్మార్గంగా పోయిన ఒక దుర్మార్గుడా. ఇటువంటి దుర్మార్గుడిని ఎందుకు ఇలా ఆంధ్రప్రదేశ్లో వచ్చి పడిన ఒక శనిగ్రహం ఈ రాష్ట్రం నుంచి పంపించాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇలాంటి దుర్మార్గులు, ఇటువంటి చేతకాని దద్దమ్మ నాయుడులను, చెత్త నాయుడులను.
బతికున్న నా భర్తను డెత్ కింద ఎలా చూపిస్తారు అంటూ ఓ మహిళ శనివారం వాపోయింది. వివరాల్లోకి వెళ్తే పుంగనూరు నియోజకవర్గం రొంపిచర్ల మండలం ఆర్సీపురం కాలనీకి చెందిన రెడ్డి దీప రమణ కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వీరికి ఇద్దరు సంతానం ఉన్నారు. రేషన్ కార్డుతో తన పేరే ఉంది రేషన్ కార్డులో తన పేరే ఉందని అధికారులను అడిగితే మీ భర్త పేరు డెత్లో చూపిస్తున్నారని బాధితురాలు వాపోయింది.
భర్త పేరు రమణ. నా భర్తకి హెల్త్ బాగలేదు. మాకు రేషన్ కార్డు కూడా లేదు. మా ముగ్గు నా పేరుతో చూపిస్తుంది, మా ఆయన పేరు లేదు. ఏమన్నా అడిగితే డెత్ కింద పెట్టేసినారు. ఎందుకు అంటే ఎందుకో పేరు అలానే ఉంది, ఆయన లేడని చూపిస్తానేసి డెత్ పేపర్ కూడా ఇచ్చినారు. ఎక్కడెక్కడ వెతికినా ఏం కావటం లేదు. అది మాకు రేషన్ కార్డు వచ్చేట్టుగా చూడాలని కోరుకుంటున్నాను. తర్వాత వచ్చిందే మేము ఉండేది ఆర్సీపురం కాలనీలో. భర్త బతికే ఉన్నాడు కానీ డెత్ అనేసి వస్తుంది. మేము ఇప్పుడు ఆర్సీపురం కాలనీలో బాడిగింట్లో ఉన్నాము. మాకు రేషన్ కార్డు వస్తే ఇల్లు ఇస్తాము అని చెప్తున్నారు, కానీ రేషన్ కార్డు రావటం లేదు. ఆయనకు కూడా హెల్త్ బాగలేదు. ఏ టైం ఎలా జరుగుతుందో తెలీదు. కానీ రేషన్ కార్డు రావాలని కోరుకుంటున్నాను. ఇల్లు కావాలి. పిల్లలు ఇద్దరు ఉన్నారు. మేము ఎలా బ్రతకాలి? బియ్యం కూడా రాలేదు.
ఏం పని చేస్తారు మీరు?
కూలి పని చేస్తాం, మేస్త్రి పనికి వెళ్తాము, కూలి పని చేసుకుంటాము.
రేషన్ కార్డు ఉంది, కానీ మీ ఆయన పేరు లేదు.
రేషన్ కార్డు ఉంది, మా ఆయన పేరు లేదు. డెత్ కింద పెట్టే ఉండాది. అది ఎలా జరిగిందో తెలియదు.
దాంట్లో రేషన్ కార్డులో డెత్ అని ఉందా?
రేషన్ కార్డు ముగ్గురు పేర్లే వస్తున్నాయి. డెత్ అనేసి వచ్చింది. ఆపరేషన్ చేపించేకి వెళ్ళింటే డెత్ అనేసి సర్టిఫికేట్ ఇచ్చినారు.
మీ తల్లికి వందనం అవన్నీ వస్తుందా?
తల్లికి వందనం పడలేదు. ఒక సంవత్సరం పడింది, మళ్ళీ పడలేదు. అది ఎందుకు అంటేసి ఏం కారణం ఏం చెప్తుండలేదు.
మీకు ఇప్పుడు ఏం కోరుతున్నారు అధికారులని?
రేషన్ కార్డుకి పేరు వచ్చి మాకు ఇక్కడ రొంపిచర్ల మండలానికి మారిపోయే చిన్నగొట్టిగిల్లు మండలంలో రేషన్ కార్డు ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి మారిపోయి మా ఆయన పేరు వచ్చి బియ్యం ఇచ్చేట్టుగా కోరుకుంటున్నాను.
ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. శనివారం తిరుపతిలో ఆయన మాట్లాడుతూ ఎంపీ మిథున్ రెడ్డిపై నమోదైన కేసులు పూర్తిగా అక్రమమని, ఆ అరెస్టు వెనుక రాజకీయ కుట్రకోణం స్పష్టంగా కనిపిస్తుందని ఆరోపించారు. చంద్రబాబు, లోకేష్ కక్ష సాధింపు రాజకీయాలతో రాష్ట్రం అనాగరిక అనాగరిక దిశగా వెళ్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ప్రజలు గట్టిగా స్పందించాల్సిన అవసరం ఉందన్నారు.
రాజంపేట పార్లమెంటు సభ్యుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత కీలకమైనటువంటి నేత, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ఆప్తుడు అయిన మిథున్ రెడ్డిని పోలీసు వాళ్ళు అరెస్టు చేసేటువంటి క్రమంలో దాని వెనుక ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి యొక్క కుట్ర ఎంత దారుణమంటే, ఆ మద్యం స్కామ్తో ఏ రకమైనటువంటి సంబంధము మిథున్ రెడ్డికి లేకపోయినా, మిథున్ రెడ్డి పాత్ర ఇసుమంతా కూడా కనుగొనలేకపోయినా, కక్ష కట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మీయుడు కనుక ఈయనను ఒక ముద్దాయిగా ప్రకటించి మిథున్ రెడ్డిని అరెస్టు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతిష్టను దెబ్బతీయచ్చు అన్న కారణంగా ఈ రోజున ఈ రకమైన బరితెగింపుకు తెలుగుదేశం ప్రభుత్వం బనాయిస్తున్నది, ఈ రకమైనటువంటి కుట్ర చేస్తున్నది, ఇంత దారుణానికి ఒడిగట్టుతున్నది. తనను నిన్నటి వరకు మొన్నటి వరకు ముద్దాయిగా కూడా చేర్చలేదు. ఏ రక ఈ కేసు పూర్తిగా చాలా బలహీనమైనటువంటి కేసని, ఇందులో ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి వాళ్లకు ఇసుమంత పాత్ర కూడా లేదని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఓ మద్యం కుంభకోణం జరిగింది అనని వీళ్లకు వీళ్లే ఒక పెద్ద కల్పిత కథ, ఒక ఫిక్షన్ స్టోరీని తయారు చేసి తద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి ఆ డబ్బంతా వినియోగించారు అని ఒక్క కారణం చూపుతూ, ఎక్కడా ఇంతవరకు డబ్బులు దొరకకపోయినా ఆ డబ్బు ఒకవేళ దొరికిన డబ్బులన్నీ కూడా మద్యానికి సంబంధించినటువంటి డబ్బులన్నీ ఎవరివో దొరికితే దానికి అంటగట్టి ఈ కేసును చాలా బలంగా తయారు చేసి వీళ్ళనందరినీ కూడా జైళ్లకు పంపాలా అన్నటువంటి క్రమంలో భాగంగా ఈ రోజున మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కేవలం పార్టీలో చాలా కీలకమైనటువంటి వ్యక్తి కనుక, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఆత్మీయుడు కనుక, ఆ ఒక్క కారణంగానే ఈ రోజున మిథున్ రెడ్డి మీద ఇంత తీవ్రమైనటువంటి ఆరోపణలు మోపి ఆయన్ను జైలుకు పంపించేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది పూర్తిగా లోకేష్ గారి డైరెక్షన్లో జరుగుతోంది అన్నటువంటి చర్చ చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నది. ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మీకేదో చిన్న బాధ జరిగిందని ఆ బాధకు ప్రతీకారంగా కొన్ని వేల రెట్లు ఎక్కువగా ఈ రోజున లోకేష్ గారు, ఆయన అనుయాయులు రాష్ట్రమంతా ప్రతి నియోజకవర్గంలోనూ పదుల సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టటము, కొట్టటము, హింసాయుత చర్యలు చేపట్టటము, చాలా పెద్ద పెద్ద స్కామ్లు జరిగినాయి అని చాలా పెద్ద మంది నేతల్ని కూడా అరెస్టులు చేయటము, రోజు కూడా ఒక బీ బీతావహ పరిస్థితి, ఒక బీభత్సమైనటువంటి స్థితికి రాష్ట్రాన్ని తీసుకొని రావటం జరిగింది. ఇది ఏమాత్రము కూడా
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.